జై శ్రీమన్నారాయణ. 2025 సంవత్సరంలో తొలి ఏకాదశి ఏ తేదీన వచ్చిందో తెలుసుకుందాం. మరియు తొలి ఏకాదశి యొక్క విశిష్టత కూడా తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి లేదా శయన ఏకాదశిని కూడా పిలుస్తారు. మన హిందూ సాంప్రదాయంలో ఈ తొలి ఏకాదశికి విశేషమైనటువంటి స్థానం ఉందండి. ఈ తొలి ఏకాదశి నుండి మన హిందూ పండుగలన్నీ కూడా ప్రారంభమవుతాయి. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో పాలకడలిపై యోగ నిద్రలోకి ఈ తొలి ఏకాదశి నాడే వెళ్తారట. అందుకే ఈ యొక్క ఏకాదశిని శయన ఏకాదశిని కూడా పిలుస్తారు. ఈరోజు నిద్రలోకి వెళ్ళిన శ్రీ మహావిష్ణువు 4 నెలల పాటు నిద్రించి ప్రబోధిని ఏకాదశి నాడు మేల్కొంటారు. ఈ 4 నెలలని చాతుర్మాస్యాలుగా వ్యవహరిస్తారు. ఈ రోజు నుండి ఋషులు, పండితులు 4 నెలల వరకు కూడా చాతుర్మాస దీక్షను పాటిస్తారు. ఈ సంవత్సరం తొలి ఏకాదశి జూలై 6వ తేదీ ఆదివారం రోజున వచ్చింది. ఏకాదశి తిథి జూలై 5 శనివారం సాయంత్రం 6:23 నుండి జూలై 6 ఆదివారం రాత్రి 8:24 వరకు ఉంటుంది. ఈరోజు నైవేద్యంగా స్వామివారికి పేలపిండిని నైవేద్యంగా చెల్లిస్తారు. ఈ పేలపిండి నైవేద్యంగా చెల్లించి ప్రసాదంగా పంచిపెట్టాలి. సోమవారం రోజు ఉదయం పూజ పూర్తి చేసుకున్న తర్వాత ఉపవాస దీక్ష విరమణ అవుతుందండి. జై శ్రీమన్నారాయణ.